వక్ఫ్ ఆస్తులను పరిరక్షించాలి. వక్ఫ్ ఆస్తులు పరిరక్షించాలి.
NSK PLUS సమర్పణ. వక్ఫ్ సవరణ చట్టం అప్రజాస్వామికం, సెక్యులర్ భావజాలానికి వ్యతిరేకం, భారతీయ జాతీయ సమైక్యతకు గొడ్డలి పెట్టు. మతసామరస్యాన్ని తూట్లు పొడుస్తూ ముస్లిం పర్సనల్ లాని అపహాస్యం చేస్తూ బీజేపీ ప్రభుత్వం భారతీయ ముస్లింలపై చేస్తున్న ప్రత్యక్ష దాడి ఈ చట్టం చివరి అంకానికి చేరినట్లే అయ్యింది. ప్రొద్దుటూరులో ఈ చట్టానికి నిరసనగా పెద్ద ఎత్తున జరిగిన నిరసన ర్యాలీని వీక్షించగలరు.
ఈ సభకు బాధ్యత వహిస్తున్నటువంటి All India Muslim Personal Law Board బాధ్యులకు, జాయింట్ యాక్షన్ కమిటీ ప్రొద్దుటూరు వారికి, అశేష ప్రజానీకానికి, ఇక్కడ హాజరైనటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ, బౌద్ధ, జైన స్త్రీ పురుషులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ అందరి మీద ఆ సృష్టికర్త అయినటువంటి దైవం యొక్క శుభ శాంతులు, సంక్షేమాలు మీ మీద అనుగ్రహించుగాక. సోదరులారా, మొట్టమొదటగా తెలుగులో ప్రసంగించడంలోని ప్రధాన ఉద్దేశం ఏంటంటే అసలు వక్ఫ్ అంటే ఏమిటి? మన మోదీ గారు ఒక నిజం ప్రజల ముందు వచ్చేలోగా ఒక అబద్ధాన్ని ప్రజలందరి ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వక్ఫ్ అంటే వీళ్ళు కాలు పెడితే, ఏలు పెడితే, చెయ్యి పెడితే అది మొత్తం వాళ్ళది అయిపోతుంది అని చెప్తున్నారు. వక్ఫ్ అనేటువంటిది అరబీ పదం. దైవం నామంతో దైవం కోసంగా ప్రజల యొక్క అవసరాలు తీర్చడం కోసంగా తమ స్వంతంగా ధర్మబద్ధంగా సంపాదించిన వ్యక్తిగత ఆస్తిని, స్థిరాస్తిని ఆ ప్రత్యేకమైనటువంటి పని కోసంగా కేటాయించడాన్ని వక్ఫ్ అని అంటారు. ఈ వక్ఫ్ ద్వారా ఇటువంటి వక్ఫ్ చట్టాలలో అనేకమైనటువంటి కొన్నిటికి స్పష్టమైనటువంటి పత్రాలు ఉన్నాయి. నాలుగు వందల సంవత్సరాల క్రితం, ఐదు వందల సంవత్సరాల క్రితం వక్ఫ్ చేయబడిన వాటికి ఇప్పుడు పత్రాలు లేవు అన్న సంగతి మనందరికీ తెలుసు.
విషయంలోకి వెళ్లే ముందు ఈ చట్టం యొక్క పేరుని దయచేసి మీ ముందు ప్రస్తావిస్తాను, వాటికి మీరు కూడా సమాధానం చెప్పాలి. ఈ చట్టం యొక్క పేరు Unified Waqf Management Efficiency Empowerment and Development Act two thousand twenty five అని పెట్టారు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వక్ఫ్లో మేనేజ్మెంట్ లేదు, మిస్ మేనేజ్మెంట్ ఉంది, ఎఫిషియన్సీ లేదు, నైపుణ్యం లేదు, బలం లేదు, ఎంపవర్మెంట్ లేదు, ఇక్కడ డెవలప్మెంట్ లేదు అని చెప్పి చెప్తున్నారు. నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను, భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ శాఖలో కానీ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో కానీ డెవలప్మెంట్ ఉందా? ఎఫిషియన్సీ ఉందా? ఎంపవర్మెంట్ ఉందా? మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ శాఖల్లోనే లేని ఎఫిషియన్సీ, ఎంపవర్మెంట్ కేవలం వక్ఫ్లో మాత్రమే కలగాలి అని చెప్పి కోరుకోవడం ఒక దుర్మార్గం, ఒక దౌర్జన్యం. రెండవది, ఈ వక్ఫ్ వల్ల ఏమిటి ప్రయోజనం, పేదవాళ్లకు ఏమిటి ప్రయోజనమని కొంతమంది అమాయకంగాను మరికొంతమంది కుట్రపూరితంగాను ప్రశ్నిస్తున్నారు. నేను మిమ్మల్ని అడుగుతాను, భారతదేశంలో ఉన్న పేద ప్రజలకు ఉపాధి కల్పించవలసిన పని ఎవరిది? భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఉపాధి కల్పించాల్సిన పని ఎవరిది? భారతదేశంలో ఉన్న దళితులకు, శూద్రులకు, హిందువులకు, క్రైస్తవులకు, బౌద్ధులకు మేలు చేయవలసిన పని ఎవరిది? వారికి వైద్యం కల్పించవలసిన పని ఎవరిది? వారికి వైద్యం, విద్య, వైద్యం వగైరాలు సంక్షేమ పథకాలు కల్పించవలసిన పని ఏమిటి? సోదరులారా, ఈ దుర్మార్గమైనటువంటి పుల్వామాలో ఇప్పటి వరకు మూడు వంద కేజీల ఆర్డిఎక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటి వరకు కూడా కనుక్కోలేని ఈ ఎఫిషియన్సీ లేని ప్రభుత్వం వక్ఫ్ బోర్డులో మాత్రమే ఎఫిషియన్సీ ఉండాలని చెప్పి కోరుకోవడం దాని యొక్క అవినీతి, అప్రజాస్వామిక పక్షపాత చర్యకి ఇది నిదర్శనంగా మనం భావించవలసి ఉంటుంది. దాని దగ్గర ఎఫిషియన్సీ ఉందా? ఏ డిపార్ట్ ఏ డిపార్ట్మెంట్లో ఉంది? రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉందా? పోలీస్ డిపార్ట్మెంట్లో ఉందా? విద్యా వ్యవస్థలో ఉందా? వైద్య రంగంలో ఉందా? హోమ్ డిపార్ట్మెంట్లో ఉందా? మిలిటరీలో ఉందా? పౌర సరఫరాలో ఉందా? ఎక్కడా లేని ఎఫిషియన్సీ కేవలం వక్ఫ్ బోర్డులో మాత్రమే లేదు అని చెప్పడం ఎంత దుర్మార్గం.
అమాయకంగా అడుగుతున్నటువంటి వాళ్ళు దీనివల్ల ఏమిటి ప్రయోజనం? అయ్యా, వక్ఫ్ బోర్డు వల్ల ప్రయోజనాలు ఏమిటో నేను చెప్తున్నాను. మీరు గనక వక్ఫ్ యొక్క ఎనిమిది లక్షల ఎకరాల గురించి మాట్లాడుతూ ఉంటే అందులో సగం భూములు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలే కబ్జా చేసి ఉన్నాయి. అందులో ఉండే సిగ్గు సిగ్గు చెప్పాలా మీరు? సిగ్గు. మిగిలిన భూముల్లో మిగిలిన భూముల్లో సగం భూములు ఖబ్రస్థాన్లుగా ఉన్నాయి. ఇప్పుడు అమాయకంగా ఏమిటి లాభం అని ప్రశ్నిస్తున్న వాళ్ళు, నువ్వు చస్తే ఖబ్రస్థాన్లు కూడా ఉండవు, నువ్వు చస్తే నీ ఇంట్లోనే నీ సమాధి చేసుకునే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇప్పుడు రాబోతుంది. ఓ ఎవరైతే సమర్థిస్తున్నారో, అమాయకంగాను కావచ్చు, కుట్రపూరితంగాను సమర్థిస్తున్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, చస్తే సమాధులు కూడా లేని ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కల్పించడానికి ముర్ము గారు సంతకం పెట్టారో లేదో, ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి అనేటువంటి జిల్లాలో యోగి గారు యాభై ఎనిమిది ఎకరాల భూమిని వక్ఫ్ చేతుల్లో నుంచి ప్రభుత్వం చేతుల్లోకి గుంజుకున్నారు. కేవలం వితిన్ వన్ డే. అట్లా కాకుండా నిన్నగాక మొన్న ఋషికొండలోని టీసీఎస్ పిఎస్సి వాళ్లకు ఎకరా తొంభై తొమ్మిది పైసల లొక్కన. ఋషికొండలో వైజాగ్లో ఎకరా ఎంత ఖర్చు ఉంటుందో మీకు తెలుసు. తొంభై తొమ్మిది పైసల చొప్పున ఒక్కొక్క ఎకరాన్ని ఇరవై ఒక్క ఎకరాలు టీసీఎస్ కంపెనీకి దారాదత్తం చేశారు. మీకు ఎఫిషియన్సీ ఉందా? మీకు నిజాయితీ ఉందా? మీరు వక్ఫ్ వక్ఫ్ బోర్డు గురించి మీరు మాట్లాడతారా? ఇకపోతే చివరిగా నేను మాట్లాడే అంశంలో వక్ఫ్ బై యూజర్. వక్ఫ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, వక్ఫ్ ఆస్తుల్లో స్పష్టమైనటువంటి డాక్యుమెంట్స్ ఉండేటువంటిది. అయితే నాలుగు వందల సంవత్సరాల క్రితం హిందూ రాజులు, ముస్లిం రాజులు ఇటు హిందువులకు అటు ముస్లింలకు క్రైస్తవులకు అనేకమైనటువంటి ఆస్తుల్ని ఇచ్చారు, ఫర్మానాలు ఇచ్చారు, ధారాదత్తం చేశారు. వాటికి ఇప్పుడు మీరు చట్టబద్ధమైన రిజిస్టర్ డాక్యుమెంట్స్ చూపించమంటే చూపించగలరా? చూపించగలరా? ఈరోజు బాలాజీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి టెంపుల్కి రిజిస్టర్ పేపర్లు తీసుకొచ్చి చూపిమంటే ఎవరైనా చూపించగలరా? మరి వాళ్ళని అడగని మీరు ఒక అజ్మీర్ దర్గా యొక్క రిజిస్టర్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూపిమని కోరడం న్యాయమా? మీ నిజాయితీ అది? అజ్మీర్ దర్గా, హజరత్ నిజాముద్దీన్ దర్గా, ఖాజీ అలీ బాబా దర్గా, భారతదేశంలో ఎన్ని దర్గాలు అయితే ఉన్నాయో ఇవి అన్నీ కూడా వక్ఫ్ ల్యాండ్ కిందకు వస్తాయి. మరో దుర్మార్గమైనటువంటి ఇందులో ఒక చట్టంలో ఎవరైనా కానీ ఐదు సంవత్సరాలు ముస్లింగా ప్రాక్టీస్ ప్రాక్టీస్డ్ ముస్లిం ఉంటేనే వక్ఫ్ చేయవచ్చు. అంటే మీకు చాలామంది ఇక్కడ మస్తాన్ రెడ్డి, మస్తాన్ నాయుడు, మస్తానయ్య, దొరసానయ్య, రెడ్డి భాష, అట్లాగే దస్తగిరి అనేటువంటి పేర్లు ఉండేవాళ్ళు ఉన్నారు. అట్లాగే చాలామంది ముస్లింలు, క్రైస్తవులు, హిందూ సోదరులు చేస్తున్నటువంటి దాన ధర్మాలు లేదా సేవా కార్యక్రమాలకు మెచ్చి తమ యొక్క ఆస్తుల్ని వాళ్లకు ఇచ్చున్నారు, వాళ్ళ ఆస్తులు వీళ్లకు ఇచ్చున్నారు. ఇప్పుడు ఈ చట్టం ఏం చెప్తుందంటే, నువ్వు ఐదు సంవత్సరాలు ముస్లింగా జీవిస్తేనే నువ్వు ఈ వక్ఫ్ చట్టానికి భూమి ఇవ్వవచ్చు అంటుంది. ఒకవేళ ముస్లిం కూడా ఈ చట్టానికి భూమి ఇస్తే అందులో లాజికల్గా ప్రాక్టీసింగ్ ముస్లిం అన్నారు. ముస్లింగా ప్రాక్టీస్లో ఉండాలి. ఒకవేళ మీరు మన వడ్డీ తీసుకుంటా ఉంటే according to the Islamic law you are not practicing the Islam, so that you are not able to give any Waqf to the Islamic. ఈ వక్ఫ్కి నువ్వు భూమి ఇవ్వలేవు. అట్లాగే నువ్వు రకరకాల రోజు ఐదు పూటలు నమాజ్ చదవతా ఉంటేనే నువ్వు ప్రాక్టీసింగ్ ముస్లింలుగా ఉన్నప్పుడు నువ్వు ఐదు పూటల నమాజ్ చదివావా లేదా అని ఎవరి దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకురావాలి? ఇలాగే అనేక నువ్వు జకాత్ ఇచ్చావా లేదా, జకాత్ ఇస్తేనే, నమాజ్ చదివితేనే, హజ్ చేస్తేనే నువ్వు ప్రాక్టీసింగ్ ముస్లింగా ఉంటావు. ఈ ప్రాక్టీసింగ్ ముస్లింగా ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేయవచ్చు అని చెప్పడం ఒక రకంగా వక్ఫ్ యొక్క మార్గాలని ప్రాథమికంగానే మూసివేసేటువంటి దుర్మార్గమైనటువంటిది. రెండవది, అయ్యా బాబు, ముస్లింల యొక్క ఆస్తుల నిర్వహణలో ముస్లిమేతరుల సోదరుల పని ఏమిటండి? ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో ముస్లింలను కోరడం న్యాయమవుతుందా? ఒక సిక్కుల యొక్క గురుద్వారాలో సిక్కు కాని వ్యక్తి ఉండడం న్యాయమవుతుందా? ఒక క్రైస్తవ సోదరుల యొక్క ఆస్తుల నిర్వహణలో క్రైస్తవులు కాని వాళ్ళు ఉండడం న్యాయమవుతుందా? మరి అక్కడ న్యాయం కానిది ముస్లింల ఆస్తుల్లో మాత్రమే ముస్లిమేతరులకు స్థానం కల్పించడం మీ యొక్క నిజాయితీకి ఒక పెద్ద ప్రశ్నార్థకం అండి మోడీ గారు. అలాగే చివరిగా ఈ సందర్భంగా ఈ వక్ఫ్ మాకేం లాభం చేకూర్చింది అని అడిగేటువంటి వాళ్ళు, బాబు మీ శ్మశానాలన్నీ లాక్కోబడతాయి. ఇప్పుడు విజయ మన హైదరాబాదులో ఉన్నటువంటి మక్కా మస్జిద్కి కూడా ఎటువంటి పత్రాలు లేవు. దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి మక్కా మస్జిదు. ఈ మస్జిద్కి పత్రాలు లేవు కాబట్టి దాన్ని హెరిటేజ్ కింద మార్చేసి ఎవరు రాకుండా నమాజ్ చేయకుండా అది మొత్తం ముస్లిమేతరుల యొక్క ఆస్తి అని చెప్పడం న్యాయం అవుతుందా? ఈ అన్నీ కూడా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఈ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టం ముస్లింల యొక్క ధార్మిక ఉనికికి పెద్ద ప్రశ్న, పెద్ద ప్రమాదం. మేము ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీ అమరావతికి అవసరమైనటువంటి లక్షలాది రూపాయలు మోదీ గారి నుంచి పొందడం కోసంగా ముస్లింల యొక్క ధార్మిక స్థితిని, ధార్మిక విధిని, ధార్మిక పునాదిని మీరు బలి పెడుతున్నారు, బలి పెట్టేశారు. ఇది చాలా ప్రమాదకరం. మీకు కూడా, మీ యొక్క భవిష్యత్తుకు కూడా, మీ కుమారుని యొక్క భవిష్యత్తుకు కూడా ఇది చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కానీ దయచేసి ఇప్పటికైనా కానీ అక్కడ బీజేపీ ప్రభుత్వం కుంటి రెండు కుంటి కాళ్లతోటి ఒకవైపున నితీష్ కుమార్, మరోవైపున మీ యొక్క ఊతపు కర్రలతో నిలబడి ఉంది. ఇప్పటికైనా మీరు చేసినటువంటి పొరపాటుని సరిదిద్దుకొని ఈ చట్టాన్ని మేము లాగు చేయము, సమర్థించము అని చెప్పి ఈ సందర్భంగా మీరు తప్పనిసరిగా ప్రకటన చేయాలి. చేయకపోతే రాజకీయంగా మీరు సరే డెబ్బై ఐదో సంవత్సరపు జన్మదినాన్ని రేపో ఎల్లుండో జరుపుకోబోతున్నారు, కానీ మీ కుమారుడి యొక్క రాజకీయ భవిష్యత్తు ఈ విషయం మీద ఆధారపడి ఉంది. దాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. చివరి కాంపు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ముస్లింల సమస్య కాదు, ఇది రాజ్యాంగ సమస్య. భారతదేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఇద్దరు అమ్మేస్తున్నారు, ఇద్దరు కొనేస్తున్నారు. ఆ అమ్మడానికి అవసరమైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఓడరేవులు అమ్మేశారు, విమానాశ్రయాలు అమ్మేశారు, రైల్వే స్టేషన్లు అమ్మేశారు, వ్యవసాయ భూములు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే వెయ్యి మంది యొక్క ప్రాణ త్యాగంతో పంజాబ్, హర్యానా రైతులు మోడీని చావు తప్పి కొన్న కొట్టినటువంటి సందర్భంలో అది తాత్కాలికంగా ఆపుకున్నారు. అడవి భూములు అమ్మేశారు, అమ్మేస్తున్నారు. ముప్పై మూడు శాతం అడవి ఉంటేనే మనకు ఆక్సిజన్ లభిస్తుంది. అటువంటి ముప్పై మూడు శాతం అడవిని మినరల్స్ కోసంగా అదానీలకు అంబానీలకు కట్టిపెట్టడం కోసంగా పన్నెండు శాతానికి తగ్గించేశారు. ఈ విధంగా మనం జమ కావడానికి మసీదుల్లోనూ కానీ మందిరాల్లో పూజలు చేసుకోవడానికి ఆక్సిజన్ సిలిండర్లు కొనుక్కొని వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. చివరికి భార్యాభర్తలు కూడా తమ పడక గదిలో కూడా ఆక్సిజన్ సిలిండర్లు తీసుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసింది ఈ మోడీ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు. ఇటువంటి